నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ పరిమళించాలని నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. నన్ను నీవు విడిపించినావు, ఇష్టుడనైనే నడచినందున దీర్ఘాయువుతో తృప్తిపరచిన సజీవుడవు నీవేనయ్యా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని.
Emmanuel, Amen, Hallelujah. Greetings and welcome in the name of Jesus. Thank you very much for listening the voice of God.
కాలం సంపూర్తయినది, అన్నిటి అంతం సమీపమైనది. యేసునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును ఇంటి వారు రక్షణ పొందుదురు. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఆ కాలమందు దేవుడు చూచి చూడనట్లుండెను. ఇప్పుడైతే అందరూ అంతటా మారుమనసు పొందవలనని దేవుడు నరులకు ఆజ్ఞాపించుచున్నాడు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు రాలేడు. నేను మా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఇప్పుడు క్రీస్తు వారికి ఏ శిక్షా విధియు లేదు. The tears of Jesus smash out fear in this world. The blood of Jesus purified your, your blood. The tears of Jesus smash out your fear in this world. The blood of Jesus purified your blood. There is lot of change will happen to you. Your life will be total change. నీ కన్ను తేటగా ఉంటే దేహమంతా చల్లగా మారిపోతుంది. Keep your eyes from polluted scenes. The bad scenes will disturb your body. It is my experience. I love Jesus. He supported me in all aspects. The thirteen of Jesus changed my life with word and deed. He has very much concern of preaching gospel. I followed him, supported preaching gospel. Be ready and submit yourself in loving Jesus. Jesus is a model of good life. ఆయన పెందలకల లేచి ప్రార్థన చేసెను, నీవును పెందలకల లేచి ప్రార్థించుము. You will see the urgent miracle as we have in spiritual development. He has no debit card and proper account. He is working hard in all church meetings, preaching gospel. Do you want miracle? Just accept Jesus. All things to be done in your favor. Jesus did miracles. You too can do miracles. The devil flee from you. All the devil torture stopped by the Jesus. His angels through the Holy Spirit. Your delay and negligence, acceptance of Jesus will cause many problem, even that may cause you. యేసు అపవాది క్రియలను లయపరచుటకే ఆయన వచ్చి ఉన్నాడు. యవనస్తుడా, నీవు బలవంతుడవు, నీవు దుష్టుణ్ణి జయించి ఉన్నావు. You are in the image of God. God created man, man and woman in the image of God.
You you are something special to God. The thirteenth and fourteenth శిష్య శిష్యాస్ run for Jesus. All the youngsters. There are false prophet, wrong theories against Jesus. అపోస్తలులు కాకే అపోస్తలమని వారు ప్రకటించుచున్నారు. వారి ఫలముల వలన వారేమై ఉన్నారో నీవెరుగుదువు. అపోస్తలులు కాకయే అపోస్తలమని వారు ప్రకటించుచున్నారు. Jesus only prophet and ఈ శిష్యాస్ and Saint Paul and Timothy are the real apostle is true spiritual son. No church is preaching on Revelation chapter. That is real present condition. మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ దీపస్తంభమును తొలగించదనని ప్రభువైన యేసు సెలవిచ్చుచున్నాడు. మారు మనసు పొందితే నీ దీపం మారిపోదు. దేవుడు నరుని హృదయంలో దీపం ఉంచి ఉన్నాడు. నీ పాప స్వార్థ తలంపులు అన్నీ అపవాదియే. సాతాను దుర్మార్గుడు, దొంగ అయి ఉన్నాడు. యేసు సమాజ మందిరంలో నుంచి తొలగించారు. పదమూడవ శిష్యుడు అనేకమైన నిందలు, అపనిందలు, సొంత వారి ద్వారా యూదా సంఘాలు ఎవరు ఇతన్ని అంగీకరించలేదు. అనేక బాధలు, ఇబ్బందులు పొంది ఉన్నారు. అయినను సువార్త మానక ప్రకటించుచున్నారు. వెంటనే వెంటనే నీకు అద్భుతం కావాలంటే సువార్త ప్రకటించు, లేదా సువార్త ప్రకటించిన మాకు సపోర్ట్ చేయి. వేరుండు గోరువాడు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. సంఘానికి లోబడ్డము, దిద్దుబాటు వారికి అసహ్యం. I have burning fire to preach gospel. My son, my daughter, come on to me. I will give rest and peace. It is great promise for us. నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రము తోసివేయనని ప్రభువైన యేసు సెలవిచ్చుచున్నాడు. I have a vision, the great snake under my feet. సాతానును శీఘ్రంగా మీ పాదముల కింద చితక తన్నిచ్చును అని వాగ్దానం నెరవేరను. You will see the miracle after miracle, because Jesus said, I'm the way, I'm the life, I'm the truth. సత్యము బహులోతైనది, దాన్ని కనుగొనువారు కొందరే. ఆ కొందరిలో నీవున్నావా? ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? యేసు తప్ప మనకు వేరొక దారి లేదు. ఆయనే సత్యవంతుడు, ఆయన ఒక్కడే నీతిమంతుడు. యేసు తప్ప మనకు వేరొక దారి లేదు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. Money is the root for all evils. పనివాడు జీతమునకు అర్హుడు, అది దానమునకు ఎంచబడదు. Work is worship. Are you student? Read and read. Are you are you worker? Work and work.
God the Father will supply your salary. అప్పు చేయవాడా దొంగ అబద్ధికుడై ఉన్నాడు. కష్టపడిన వారిని జీతం కొల్లగొట్టడానికి దొంగలను దోచుకొని వారే ఉన్నారు. నీ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి ఎంత డబ్బైనా తీసుకో, నీ డబ్బు ఖర్చు అయిపోతుంది. సమయానికి చెల్లించకపోతే నీ డబ్బును స్వాధీన నీ ఇంటిని స్వాధీనం చేసుకుంటారు, నీ డ నీ ఇంటిని జప్తు చేస్తారు. Personal loans, private chit funds, don't believe them. Hard hard work, get money. Be careful, be mindful, be watchful. నీ అందం జాగ్రత్త, నీ ఒళ్ళు జాగ్రత్త, నీ ఇల్లు జాగ్రత్త, నీ డబ్బు జాగ్రత్త. మోసగాడు గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదనాని వాడు ఎదురు చూస్తున్నాడు. నీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని ఎదురు చూస్తున్నాడు. మినీ మినీ టికెలు ఫార్సిస్, లెక్కలో చూడగా లెక్కకు తక్కువైతివి, నీవు గడ్డి వేయవలసి ఉంటుంది, పాము వలె మట్టి తినవలసి వచ్చును. మట్టివాడా, ఎప్పటికైనా నీవు వట్టివాడవు, అందరూ మట్టి చల్లిపోతారు. మట్టి మానవుడా, ఎప్పటికైనా నువ్వు ఎప్పటికైనా మట్టివాడవే. ఆదాము మట్టి మానవుడే, అందుకే తప్పిపోయాడు. హవ్వ విషయంలో మరియు అనేకులు ప్రియురాలి విషయంలో తప్పటడుగులు వేస్తున్నారు, తప్పిపోతున్నారు. అందుకే ఈ హెచ్చరిక సువార్త నిన్ను హెచ్చరించడానికి ఎంతో డబ్బుకు వెనకాడలేదు. నీ పూర్ణ ఆత్మ, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను సేవించు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. Give, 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 it will given to you. ఇవ్వండి, ఇవ్వండి, పొందండి. Without giving you cannot get anything from God. Come to Jesus, call to Jesus. There is great relief from God. Come on to me, I will give rest and peace. With Jesus, with Jesus, uh, you can lead good, uh, good life and fruitful life. Their youngsters are being addicted alcohol. The alcohol is a alcohol is the injection of the devil. The, the injection of devil kills the people. The injection of devil kills the people by accident also. And even that may cause you. Church plan also. Love the people, like the people, to the people, by the people, for the people. Democracy also. The thirteenth church, the, the thirteenth church of Jesus, Rajaratnam participated for twenty-two festivals without fail.
Under the guidelines of Guntur Yesanna and conducting the festival at Kadapa without fail every year. Be careful, whatever you are, wherever you are, whoever you are. Be safe and be under control of God. Be careful, wherever you are, whatever you are, whoever you are. Be safe and be under control of God. దేవుడు ఒక్కడే, మానవుల విధానం ఒక్కటే, ఒక్కడే యేసు. ఆయన ప్రధాన యాజకుడై ఉన్నాడు. ఆయన అందరి కొరకు ఆయన అందరి కొరకు ఆయన పరలోకంలో తండ్రి వద్ద విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయన ప్రేమలో విధి విధానములో నిమగ్నమై ఉండు, నీవు రక్షణ పొందెదవు. దేవుణ్ణి అధికంగా ప్రేమించు, దేవుని సన్నిధిలో అధికంగా గడుపు. ఆయన గడప వద్ద కాచుకొని వారు ధన్యులు. అనుదినము ఆయన గడప వద్ద కాచుకొని వారు ధన్యులు. The thirteen sisters of Jesus always at the doorstep every day in the church. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చును, నరపుత్రుడా, ఏ దేశమైతే నా ఏ దేశమైతే విశ్వాసఘాతుకమై నా దృష్టికి పాపం చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారం ఆకు ప్రాణాధారమైన ఆహారం లేకుండా చేసి కరువును పంపించి మనుషులను జంతువులను నిర్మూలన చేయుదును. It is a warning of God. You can see this world as it is. There will be urgent things. If you all continue the same till today. ఆయన భయంకరుడు భయంకరుడు అయినను ఎవడు నా మాట విని వణుకుచుండునో వానినే ఆయన దృష్టించుచున్నాడు. నీ నీవు ఆయన కన్నుదృష్టిలో నుంచి తప్పించుకోలేవు. ఉగ్రతతో వారు నిన్ను శిక్షించినట్లు నా రోషం నీకు చూపుదును. వారు నీ కుమారులను కుమార్తెలను పట్టుకుందురు, నీలో శేషించిన వారు అగ్ని చేత దహింపబడుదురు. నీ బట్టలను లాగివేసి నీ సొగసైన నగలను అపహరించును, నీ అందాన్ని అపహరించును. ద్వేషం చేత వారు నిన్ను బాధింతురు, నీ కష్టార్జితమంతయు తినివేయుదురు. నిన్ను వస్త్రహీనంగాను దిగంబరిగాను చేస్తారు. అందులో పాపం చేసి ద్వేషం చేత వారు నిన్ను అపహరించును, నీ కష్టార్జితమంతయు తినివేయుదురు, నిన్ను వస్త్రహీనంగాను దిగంబరిగాను చేయుదురు, ఎగతాళియు అపహాస్యమును చేయుదురు, నిన్ను వస్త్రహీనంగాను దిగంగ దిగంబరిగాను చేస్తారు. అందులో పాపం చేసి చాలదనక ఎగతాళియు అపహాస్యమును నీకు తటస్థించును. నేనే మాట ఇచ్చి ఉన్నాను, నేనే నేనే దేవుడను, నే ఇదే యెహోవాక్కు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీవు నన్ను మరచి వెనకకు తోసి నీ దుష్కార్యములకు విచారమునకు రావాల్సిన శిక్షను భరించెదవు. నేను మౌనినే ఉంటినని పాప ఫలితం లేదనుకొని నీ దుష్టక్రియలను మానక చేయుచున్నావు. ఇదే ఆఖరి ఇది ఆఖరి గడియ, ఇది ఆఖరి చివరి గడియ. కాలం సంపూర్ణమైనది, అన్నిటి అంతం సమీపమైనది. యేసునందు విశ్వాసముంచుడి, అప్పుడు నీవును ఇంటి వారు రక్షణ పొందెదురు. ఆ కాలమందు దేవుడు చూచి చూడనట్లుండెను, ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనసు పొందవలనని దేవుడు నరులను ఆజ్ఞాపించుచున్నాడు. జాగ్రత్త సహోదరి సహోదరుడా, ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆకాశంలో ఆయన మేఘరూఢుడై వచ్చుచున్నాడు. పాపం చేసిన వాడు పాప ఫలితం పాప ఫలం శీఘ్రంగా పొందుచున్నారు. ఇదే కడవరి గడియ, ఇదే ఆఖరి గడియ. అతి శీఘ్రముగా ప్రభు వచ్చుచున్నాడు. ఇప్పుడు ప్రభు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని ప్రభు చెప్పుచున్నాడు. ఇదే రక్షణ దినం, ఇదే మారుమనసుకు తగిన సమయం, ఇదే మారుమనసు మారుమనసుకు పొందడానికి తగిన సమయం. సమయం లేదండి, సాకులు మానండి, మారుమనసు పొందండి, ఉగ్రతను తప్పించుకొని ఆశానిగ్రహం కలిగి ఇప్పుడే రక్షణ పొందుము. లేదంటే నరకగుండము తప్పించుకోలేవు. నీ జీవితం సగం నిద్రకే సరిపోతుంది. యోనా వలె పడవలో నిద్రపోక లోకంలో మెలకువగా జీవించు, ప్రార్థించు. చేప కడుపులో మూడు దినములు ప్రార్థించినట్లు నీవును ప్రార్థనలందు శ్రద్ధ కలిగి ఉండుము, అప్పుడు దీవించబడతావు. శాంతి సమాధానం నీ సొంతం అవుతుంది. నీ కొరకే ప్రయాస, నీ రక్షణ కొరకే అహర్నిశలు ప్రార్థించుచున్నాము, ఎంతో ఖర్చు చేయుచున్నాము. ఇష్టపడి పాపం చేస్తే ఉగ్రతను పొందుతావు. పాపం వలన వచ్చు జీతం మరణం. Your delay and negligence accept accepting Jesus, even death may happen.
It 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 is sure and certain. పరలోకము పరలోకం నీకుండగా నరకగుండం నీకు అవసరమా? పరిశుద్ధుడు పరిశుద్ధుడుగా ఉండనిమ్ము, దుష్టుడు దుర్మార్గుడుగా ఉండనిమ్ము, నీ జీతము నా యొద్ద ఉన్నది అని లేఖనం సెలవిచ్చుచున్నది. నీ మట్టుకు నీవు జాగ్రత్తగా ఉండు. పగ తీర్చుకొనుట నా పని. నీవు లోబడి ఈ పనిని పూనుకొనుము. నీ తల్లిని తండ్రిని సన్మానించుము, నీ దేవుడైన యెహోవాను సేవించుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుదువు, తండ్రి చిత్తము జరిగించుదువు. May God bless you. Amen.
Thank you very much for listening the voice of God. The fourteenth issue of Jesus for preaching gospel is supported very much this minister of God. కాలము సంపూర్తి అయినది, అన్నిటి అంతము సమీపమైనది. దేవుడు శీఘ్రముగా వచ్చుచున్నాడు. భూకంపములు, వరదలు సమస్తమును దేవుడు చెప్పినట్లుగా జరుగుతున్నాయి. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము వచ్చుచున్నారు. కరువు తాండవిస్తున్నది. అతివృష్టి, అనావృష్టి సమస్తము ఈ లోకంలో జరుగుతున్నాయి. నా కుమారుడా, యేసును అంగీకరించటంలో ఆలస్యం చేయవద్దు. భయంకరమైన దినాలు, చెడు దినాలు, మంచివాడు సైతం మారిపోయే స్థితిగతులు ఈ లోకంలో కనబడుచున్నాయి. కనుక దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఈ సత్య సువార్తను నీకు వినిపించుచున్నాడు. ఆయన ప్రేమలో, ఆయన విధి విధానంలో నిమగ్నమై ఉండు, నీవు రక్షణ పొందెదవు. దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించిన దావీదు ఉన్నత స్థితిలోకి వచ్చి ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించిన యోసేపు గొప్ప ప్రైమ్ మినిస్టర్ అయినాడు. చాలామంది దైవికంగా ఖర్చు చేసిన వారు గొప్ప పరిస్థితిలోకి వచ్చి ఉన్నారు. నువ్వు ఇవ్వడం నేర్చుకో, దేవుని ద్వారా పొందడం నేర్చుకోమని నీకు సెలవిస్తున్నాం. ఇచ్చుట ధన్యత. నీ జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. దైవ కార్యక్రమాల్లో పాలు పొందము, సంఘ కార్యక్రమాల్లో పాలు పొందము, అద్భుతాలు పొందము. నీ యొక్క నిరుద్యోగము, దుష్టక్రియలు, ఆశాభంగము వాటన్నిటి నుంచి నువ్వు తప్పించుకుంటావు. జాగ్రత్తగా మెలకువగా ఈ లోకంలో జీవించమని ఆయన సెలవిస్తుంటున్నాడు. పూర్ణాత్మ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను సేవించవలను. ఇది మొదటి ఆజ్ఞ. రెండవది, నీవలే నీ పొరుగువాడిని ప్రేమించు. నీ అందము జాగ్రత్త, నీ ఇల్లు జాగ్రత్త, నీ ఒళ్ళు జాగ్రత్త, డబ్బు జాగ్రత్త. మోసగాడు గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని చూస్తున్నాడు. కనుక మనం జాగ్రత్త వహించాలి. Acceptance of Jesus is a great fruitful life in this world. My son, my daughter, come on to me, I will give rest and peace. ఆయన యొక్క వాగ్దానం నిలిచి ఉండగా, పరలోకము సిద్ధముగా ఉండగా నరకగుండము నీకు అవసరమా? కనుక మెలకువగా సమయము లేదు, సాకులు మానండి. ప్రభువునందు రక్షణ పొంది మారు మనసు పొందండి. ఉగ్రతను తప్పించుకొని తప్పించుకొని మీకు సెలవిస్తున్నాం. రమ్మానోచున్నాడు నేను ప్రభు యేసు, వాంఛాత తాన కరాము చాపి రమ్మానోచున్నాడు. ఎటువంటి శ్రమలందున ఆదరణ పొందుదువు, రమ్మానుచున్నాడు. పాపాభారము శాపాభారము తొలగిపోవు, పాపాభారము శాపాభారము తొలగిపోవు, రమ్మానుచున్నాడు నేను ప్రభు యేసు, వాంఛాత తన కరాము చాపి రమ్మానుచున్నాడు. It's a great welcome by God to help you, to lead you and guide you in all aspects. ఆయన కొరకు మనము మనము చేతులు పైకెత్తుదాము. సహోదరులారా, దేవుని యందు నిమగ్నము కలిగి ఉండండి. పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సృష్టికర్త, నాదా, సత్యస్వరూపి, సమాధానకర్త, ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి వారిని మీరు దీవించండి. వారి అవసరాలు అక్కర్లను ఎదుర్కొనండి. దుష్ట దుర్మార్గుని పన్నాగాలు తుంచివేయండి. Right now the great help is going to happen. As the miracle network starts immediately, the angels and the Holy Spirit will support you. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. నీ దూతలను హాజరుపరచండి. నీ పిల్లల వద్దకు నీ దూతలను పంపండి. దుర్మార్గుని క్రియలను లయపరచండి. బాధలోను దుఃఖములోను ఆదరించండి. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అపవాది యొక్క తలంపులు, దుష్ట పన్నాగములను తొలగించండి.
నీ ప్రియకుమారుడు నీ కుమార్తె నీ వైపు చూస్తుండగా గొప్ప సహాయం అందించమని నిన్ను వేడుకొనుచున్నాను. పరలోకములో మీరు మా కొరకు విజ్ఞాపన చేయుచుండగా నీకు వేలాది వందనాలు. కనికరించండి, కటాక్షించండి. దుష్టుల నుంచి, శోధన నుంచి, ఆపద నుంచి, అపాయం నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఇమ్మానుయేల్, ఆమెన్, హల్లెలూయా.
నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నవి విజయ శిఖరపు దిశగా. నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నవి విజయ శిఖరపు దిశగా. ఆర్పజాలని నీ ప్రేమతో ఆత్మదీపం వెలిగించినావు. దీన మనసు వినయ భావము నాకు నేర్పిన సాత్వికుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే.